హాయ్, హలో, నమస్తే, welcome to G7 Entertainment. Cine ఇండస్ట్రీలో సర్వైవ్ అయ్యే వాళ్లకు గుమ్మడికాయంత టాలెంట్ ఉన్నా ఆవగింజంత అదృష్టం ఖచ్చితంగా ఉండాలి. కొందరికి అసలు ఎలాంటి టాలెంట్ లేకపోయినా వరుస సినిమాలతో దూసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరికొందరికి మత్తిపోయే టాలెంట్ ఉన్నా ఓ మూలన పడుంటారు. అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటోంది అందాల భామ Neha Shetty. డీజే టిల్లు సినిమాతో ఓవర్ నైట్ స్టార్గా మారిపోయిన ఈ టాలెంటెడ్ ఇప్పుడు ఖాళీగా కాలక్షేపం చేస్తోంది. Neha Shetty ఈ ముద్దుగుమ్మ సినిమాల్లో కనిపించి చాలా రోజులైపోయింది. మోడల్గా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత హీరోయిన్గా మారిపోయింది. Neha Shetty 2016లో కన్నడ సినిమా ముంగారు మలే 2తో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. ఇక ఆ తర్వాత Tollywood లోకి అడుగుపెట్టింది. తెలుగులో అయితే మెహబూబా, గల్లీ రౌడీ, డీజే టిల్లు సినిమాలతో మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. ఇక పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన మెహబూబా సినిమాతో ఎంట్రీ ఇచ్చి మంచి గుర్తింపే తెచ్చుకుంది. ఇక ఆ తర్వాత సినిమా ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయినప్పటికీ ఈ భామ అందానికి మాత్రం మంచి మార్కులే పడ్డాయి. మోడలింగ్లోకి వచ్చిన నేహ 2014లో మిస్ మంగళూరు అందాల పోటీతో గెలిచింది. మిస్ సౌత్ ఇండియా 2015 రన్నర్ అప్గా నిలిచింది. తెలుగులో Mehbooba, Gully Rowdy, Most Eligible Bachelor, DJ Tillu, Bedurulanka 2012, Rules Ranjan, Tillu Square, Gangs of Godavari సినిమాల్లో నటించింది. టిల్లు స్క్వేర్లో చిన్న పాత్ర చేసింది. అలాగే పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమాలో స్పెషల్ సాంగ్ చేసింది. కానీ ఆ సాంగ్ను సినిమాలో నుంచి తీసేశారు. యూట్యూబ్లో ఆ తర్వాత ఆ సాంగ్ను విడుదల చేశారు. కానీ పాపం అంతగా గుర్తింపు రాలేదు. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ హీరోయిన్గా సినిమాలు చేయటం లేదు. దాంతో ఆమె అభిమానులు తెగ వెయిట్ చేస్తున్నారు. కావాలని స్పీడ్ తగ్గించిందా లేక ఆమెకు ఆఫర్స్ రావటం లేదా అని అభిమానులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక సోషల్ మీడియాలో ఈ ముద్దుగుమ్మ షేర్ చేసే ఫోటోలకు మంచి క్రేజ్ ఉంది. దాంతోపాటు ఫాలోయింగ్ కూడా ఉంది.
G7 Media Network, మీ డిజిటల్ మీడియా భాగస్వామి.